అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 47. కానీ తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు అయాన్ గారు. ఏదైనా ఒకటికి 10 సార్లు క్రాస్ చెక్ చేశాకే మనం వాళ్ళని శిక్షించాలి. సరే ఏంజల్ అన్నాడు అయాన్. ఇక కొంచెం సేపు ఇద్దరు మాట్లాడుకుని నిద్రలోకి జారుకున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ భార్య చేతిలో కార్డ్ పెట్టాడు అయాన్. దీని పిన్ 1543, అర్థమవుతుందా? నీకు చెల్లెలకి ఏం కావాలంటే అది తీసుకోండి. దీనికి లిమిట్ లేదు, ఎంతైనా వాడుకోవచ్చు అన్నాడు అయాన్. Thank you అంది సంధ్య. Thank you చెప్పే బదులు ఒక కిస్ ఇస్తే బాగుంటుందేమో కదా అన్నాడు అయాన్. ఇదిగో నీకు నిన్న నైటే చిలకకి చెప్పినట్టు నీట్గా విడమరిచి వివరించి చెప్పా. మళ్ళీ మార్నింగ్ లేచేసరికి నీ తీరు మొదలుపెట్టావా అడిగింది సంధ్య. సరేలే, మీ అన్నయ్య వస్తున్నాడు ఇప్పుడు. అవును, షాపింగ్కి ప్రణవిని కూడా తీసుకెళ్ళొచ్చుగా అడిగాడు అయాన్. వెళ్ళొచ్చు, కాకపోతే మీ చెల్లి రాదు అంతే. ఎందుకు, ఏమైంది? అంటే తను పీరియడ్స్లో ఉంది. ఈ టైంలో దాన్ని బయటికి తీసుకొని వెళ్ళడం అంటే అవతల వాళ్ళకి చుక్కలు కనిపిస్తాయి. సో అది ఇంట్లోనే ఉండి హాయిగా పడుకుంటేనే బాగుంటుంది అంది సంధ్య. ఏంటో ఇద్దరికిద్దరు చాలా డిఫరెంట్గా ఉంటారు అన్నాడు అయాన్ నవ్వుతూ. ఆ మాటకి సంధ్య కూడా నవ్వుతూ కిందకి వచ్చేసింది. ఇక అప్పటికే ప్రణవ్ వచ్చేసి అయాన్ కోసం వెయిట్ చేస్తూ ఉండటంతో తనని పలకరించింది సంధ్య. ఇక ఫ్రెండ్ రాగానే తనని తీసుకొని స్టార్ట్ అయ్యాడు ప్రణవ్. వదినా, మనం ఒక 1 అవర్లో స్టార్ట్ అవుదామా అడిగింది ఐరా. ఓకే ఐరా అంది సంధ్య కూడా. ఇక్కడ ప్రణవి దగ్గర ఆ రోజు ఉదయం శంకర్ ఆఫీస్కి వెళ్ళిపోయాక కూతుర్ని పిలిచింది పార్వతి. ఇప్పుడు చెప్పు, అసలు ఏం జరుగుతుంది? జరిగింది చెప్పు అంటే నీకు ఆల్రెడీ నిన్న చెప్పాను కదా, అయాన్ అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్ ప్రణవ్ గారు, మేము ఇంటర్ సెకండ్ ఇయర్లో ఉన్నప్పుడే అంటూ అప్పటి స్టోరీ మొత్తం చెప్పింది ప్రణవి. తర్వాత మొన్న నాకు చెప్పింది సంధ్య. ఆ తర్వాత నాకేం చేయాలో తెలియలేదు. డాడీకి లవ్ మ్యారేజ్ అంటే నచ్చదు కదా అని చెప్పేసి నేను కూడా అతనికి ఇంకెప్పుడు నాతో మాట్లాడకు, నన్ను కలవకు అని చెప్పేసి వచ్చేసాను. కానీ నిన్న ఉదయం రుక్మిణి అత్తయ్యకి నేను మాట ఇచ్చిన తర్వాత అసలు ఏం జరుగుతుందో నాకే తెలియలేదు. అసలు ఏం నచ్చలేదు, పిచ్చి పిచ్చిగా అయిపోయింది. నేను అదే విషయం శాండీకి చెప్పానా, కరెక్ట్గా నేను చెప్పే టైంలో ప్రణవ్ గారు అక్కడే ఉన్నారంట. మొత్తం నేను చెప్పింది మొత్తం విన్నారు. ఇంకా నన్ను తీసుకొని వాళ్ళ పేరెంట్స్కి పరిచయం చేయాలి అని నన్ను అర్జెంటుగా తీసుకొని అక్కడికి వెళ్ళారు. ఇంకేముంది, అక్కడ రుక్మిణి అత్తయ్యని చూడగానే నేను షాక్.
అత్తయ్య నన్ను చూసి షాక్ అయింది. అప్పుడు మొత్తం ఒక 10 నిమిషాలకి అర్థమైంది ప్రణవ్ గారు అని నాకు బావ అవుతారు అని. అప్పుడు కుదుట పడింది నా మనసు అంది ప్రణవి పార్వతి వైపు చూస్తూ. అవునా, పోనీలే, మీ అత్తయ్య కోరిక నెరవేరింది. నువ్వు ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోబోతున్నావు నువ్వు. అండ్ అలాగే మీ ఇద్దరి పెళ్లితో విడిపోయిన అన్న చెల్లెళ్ళు కూడా కలవబోతున్నారు. అది ఇంకా సంతోషంగా అనిపిస్తుంది అంది పార్వతి. కానీ డాడీ అంత ఈజీగా ఒప్పుకోరు కదా మమ్మీ, నాకు అదే భయంగా ఉంది అంది ప్రణవి. మీ డాడీని ఏదో ఒకటి చేసి ఒప్పించొచ్చులే, నువ్వు అసలేం కంగారు పడకు అంది Parvathi. Love you mummy, love you so much అంటూ తల్లి బుగ్గ మీద ముద్దు పెట్టింది ప్రణవి. కూతురి ఆనందం చూసి సంతోషపడిపోయింది పార్వతి కూడా. ఇక్కడ ఒక గంటకి బయలుదేరారు సంధ్య, మోక్ష, ఐరా ముగ్గురు. మోక్ష డ్రైవర్ పక్క సీట్లో కూర్చుంటే వెనక సీట్లో కూర్చున్నారు ఐరా ఇంకా సంధ్య. వీళ్ళు బయటికి వెళ్ళగానే రేష్మాకి కాల్ చేసి చెప్పింది తన మనిషి. వెంటనే కాల్ కట్ చేసి తన మనిషి ఇంకొకడికి ఫోన్ చేసింది రేష్మ. రేయ్, వాళ్ళు బయలుదేరారు. కరెక్ట్గా మనం అనుకున్న లొకేషన్ దగ్గరికి రాగానే కారులో ఉన్న సంధ్య చచ్చిపోవాలి, అర్థమవుతుందా? మిస్ చేశావంటే నిన్ను నేను చంపేస్తాను అంది రేష్మ. లేదు లేదు, ఎలా అయినా దాన్ని చంపకుండా వదలను అన్నాడు ఆ లారీ డ్రైవర్. ఓకే అంటూ కాల్ కట్ చేసింది రేష్మ. ఇక్కడ ఆ లారీ డ్రైవర్ కూడా స్టార్ట్ అయ్యి సంధ్య వాళ్ళని ఫాలో అవుతూ ఉన్నాడు. ఇక కార్ కొంచెం ముందుకి వెళ్ళేసరికి మోక్ష మొబైల్కి మెసేజ్ నోటిఫికేషన్ రావటంతో డ్రైవర్ కార్ పక్కకి ఆపండి అంది మోక్ష. ఏమైంది మోక్ష అడిగింది సంధ్య ఆడపడుచు వైపు చూస్తూ. అంటే వదినా, అది అది మరి అంటూ తడబడుతూ ఉంటే, వదినా నీకు ఇది చెప్పలేదు కదా, మన మోక్ష గారు లవ్లో ఉన్నారు. నాకు తెలిసి ఇప్పుడు బావ మెసేజ్ చేసి ఉంటాడు, అందుకే ఈ కార్ దిగి బావ కారులో వస్తుంది, అంతేనా అక్క అడిగింది ఐరా. అంతే అంతే, ప్లీజ్ వదినా, తను వెనకే ఉన్నాడు అంది మోక్ష. సంధ్య వెనక్కి తిరిగి చూసింది. వీళ్ళకి ఒక 10 నుంచి 20 అడుగుల దూరంలో ఇంకొక బ్లాక్ కలర్ ఫార్చునర్ కార్ ఉండటం చూసి, సరే కానీ జాగ్రత్త. ఓకే వదినా అంది మోక్ష బ్రైట్గా నవ్వుతూ. ఇక మోక్ష కార్ దిగి వెళ్ళిపోయాక కార్ స్టార్ట్ చేశాడు డ్రైవర్.
అతను కార్ ముందుకి తీసుకొచ్చి ఆపగానే కార్ ఎక్కి కూర్చుంది మోక్ష. ఏంటి మేడం, మీ వదినకి మన మ్యాటర్ చెప్పేశావా? అడిగాడు అక్షిత్. హా, చెప్పకుండా ఎలా అంటాను, ఇప్పుడే చెప్పేశా. కానీ మనం కూడా వదిన వాళ్ళతో పాటు వెళ్ళాలి. స్టార్ట్ చేయి. ఐరా వాళ్ళకంటే ముందు మనమే వెళ్తాం చూడు అంటూ కార్ స్టార్ట్ చేశాడు అక్షిత్. ఇక కొంచెం దూరం వెళ్ళేసరికి కరెక్ట్గా లారీ అవతల వైపు నుంచి వస్తూ కనిపించింది. లారీ రావటం చూసి డ్రైవర్ కార్ పక్కకి తిప్పితే ఆ లారీ కూడా పక్కకి తిరగటం, వీళ్ళు ఎటు తిరిగితే అటు తిరగడం చూస్తూ ఉండేసరికి డ్రైవర్కి అసలు ఏమీ అర్థం కాలేదు. ఇక అతను పూర్తిగా తేరుకొని అలర్ట్ అయ్యేలోపే డ్రైవర్ వేగంగా వచ్చి కార్ని ఢీకొట్టాడు. కార్ వెళ్ళి నేరుగా పక్కనే ఉన్న పెద్ద చెట్టుకి గుద్దుకొని పొగలు రావడం మొదలైంది. లారీ డ్రైవర్ క్షణాల్లో లారీని అక్కడే వదిలేసి అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. ఒక 4 నిమిషాలకి అక్షిత్ మోక్ష కార్ అక్కడికి వచ్చి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయ్యారు. అక్షిత్, కార్లో వదిన ఐరా ఉన్నారు అంటూ చెప్పడంతో కార్ ఆపి ఇద్దరూ కంగారుగా బయటికి దిగారు. కార్ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేశాడు అక్షిత్. కానీ ఎంతకీ అది ఓపెన్ కాకపోవడంతో అక్కడే ఉన్న రాయి తీసి గ్లాస్ డోర్ని బద్దలు కొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అక్కి, ఇది అన్నయ్య యూజ్ చేసే కార్, ఇది గ్లాస్ మనం ఎంత ట్రై చేసినా కూడా బ్రేక్ అవ్వదు అంది మోక్ష టెన్షన్ పడుతూ. మరి ఇప్పుడెలా అంటూ ఉండగానే మోక్ష అయాన్కి కాల్ చేసింది. కానీ అయాన్ ఏదో మీటింగ్లో ఉండటంతో ఫోన్ లిఫ్ట్ చేయలేదు. అన్నయ్య ఫోన్ లిఫ్ట్ చెయ్యు అనుకుంటూ ఏడుస్తూ మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తుంది. అయినా కూడా లిఫ్ట్ చేయకపోవడంతో ఇక ప్రణవ్కి కాల్ చేసింది. మోక్ష కాల్ చేస్తుందేంటి అనుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు ప్రణవ్. హలో ప్రణవ్ బావా అంటూ ఏడుస్తూ ఉంది మోక్ష. మోక్ష, ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నా అడిగాడు ప్రణవ్ కంగారుగా. అది వదిన ఐరా వస్తున్న కార్ యాక్సిడెంట్ అయింది, నాకేం చేయాలో తెలియట్లేదు, కార్ మొత్తం పొగలు వస్తున్నాయి అండ్ ఎంత ట్రై చేస్తున్నా కూడా కార్ డోర్ బ్రేక్ అవ్వడం లేదు, లోపల వదిన ఐరా ఇద్దరు ఉండిపోయారు అంది మోక్ష ఏడుస్తూ. వాట్, నువ్వేం కంగారు పడకు, నేనిప్పుడే అయాన్ని తీసుకొని వస్తున్నాను అంటూ కాల్ కట్ చేసి వెంటనే మీటింగ్ జరిగే రూమ్ వైపు పరుగు తీశాడు ప్రణవ్.
ఇక్కడ పని అయిపోగానే రేష్మాకి కాల్ చేసి విషయం చెప్పాడు లారీ డ్రైవర్. ఓకే అంటూ కాల్ కట్ చేసి సమీరాకి కాల్ చేసింది రేష్మా. హలో సమీరా, నువ్వు చెప్పిన వర్క్ అయిపోయింది. ఆ సంధ్యాకి యాక్సిడెంట్ అయింది. ఇప్పుడు నువ్వు నీ ప్లాన్ని స్టార్ట్ చేయొచ్చు అంది రేష్మ నవ్వుతూ. వావ్, ఓకే, ఇక మిగతా కథ నేను చూసుకుంటా అంటూ కాల్ కట్ చేసి వెంటనే సంధ్య తండ్రి రమణకి కాల్ చేసింది. హలో, రమణ గారేనా మాట్లాడేది? అవును, ఇంతకీ మీరెవరు, ఎందుకు కాల్ చేశారు చెప్పండి. అది మీ కూతురు సంధ్య గురించి మీ దగ్గర ఒక నిజం బయట పెట్టడానికి ఫోన్ చేశాను అంది సమీరా. అవునా, ఏంటది? మీరు అనుకుంటున్నట్టు సంధ్య ఇష్టపడి అయాన్ రాథోడ్ని పెళ్లి చేసుకోలేదు. అయాన్ రాథోడ్ మీ కూతురు బెస్ట్ ఫ్రెండ్ ప్రణవిని కిడ్నాప్ చేసి బ్లాక్మెయిల్ చేస్తే వేరే గత్యంతరం లేక ఫ్రెండ్ ప్రాణాలు కాపాడటం కోసం పెళ్లి చేసుకుంది. పెళ్లి తర్వాత కూడా అయాన్ రాథోడ్ తనని టార్చర్ చేయని రోజు అంటూ లేదు అంటూ చెప్పింది సమీరా. అండ్ ఇప్పుడు అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే అయాన్ రాథోడ్ ఇప్పుడు మీ కూతుర్ని చంపడానికి ప్రయత్నం చేస్తున్నాడు. షాపింగ్ కోసమని వెళ్ళమని చెప్పి తనే సీక్రెట్గా తనని చంపేయాలి అని ట్రై చేస్తున్నాడు. నా గెస్ కానీ కరెక్ట్ అయితే మీకు ఇంకొక అరగంటలో మీ కూతురికి యాక్సిడెంట్ అయింది అన్న విషయం మీరు వింటారు. మీరిప్పుడు నా మాటలు నమ్మకపోవచ్చు, కానీ తనకి యాక్సిడెంట్ అయింది అని మీకు తెలిసిన క్షణం మీరు ఖచ్చితంగా నమ్ముతారు. ఉంటాను అంటూ కాల్ కట్ చేసేసింది సమీరా. అంతా విన్న రమణ ఫోన్ కిందకి వదిలేశాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.